అందరికీ నమస్కారం. ఒక తోటలో ఒక మామిడి పండ్ల చెట్టు, ఒక జామ చెట్టు, ఒక వేప చెట్టు పక్కపక్కనే ఉన్నాయి. ఒకసారి ఒక పిల్లల గుంపు తోటకు వచ్చి అబ్బా మామిడి పళ్ళు అంటూ కొంతమంది మామిడి చెట్లు ఎక్కారు. అబ్బా దోర దోర జామ పళ్ళు అని ఇంకొంతమంది ఆ చెట్టు ఎక్కారు. అది చూసిన వేప చెట్టు వెంటనే నేను ఎవరికీ నచ్చను, అందుకే నా దగ్గరికి ఎవరూ రారు అని మూతి ముడుచుకుంటుంది. అప్పుడు మామిడి చెట్టు గర్వంగా నీ కాయలు చేదు, నీ ఆకులు చేదు, అందుకే నువ్వంటే ఎవరికీ నచ్చవు అని అంటుంది. దానికి జామ చెట్టు అలా ఏమీ కాదులే, జనాలకి ఏది అవసరమైతే దాని దగ్గరికే వస్తారు అని వేప చెట్టుకు సర్ది చెప్తుంది. ఈలోపు వచ్చిన పిల్లలందరూ పిందెలు కాయలు అన్నీ తెంపేసి ఏమీ వదలకుండా కడుపు నిండిపోయేలా బాగా తినేస్తారు. అలా తినటం వలన కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటారు. వెంటనే వాళ్ళ పెద్దవాళ్ళు వచ్చి వేప చెట్టు నుండి లేత చిగురు ఆకులు తెంపి బాగా నూరి ఆ రసాన్ని పిల్లలకు తాగిస్తారు. వాళ్ళకి నెమ్మదిగా నొప్పి తగ్గుతుంది. అది చూసిన వేప చెట్టు ఇలా అంటుంది, సమయాన్ని అవసరాన్ని బట్టి ప్రతి ఒక్కరి విలువ పెరుగుతుంది. మన అవసరం పడనంత వరకు మన దగ్గరికి ఎవరూ రారు అనేసి. అలాగే కొన్నిసార్లు మనకి కాలం కలిసి రాకో, ఆర్థిక పరిస్థితుల వలనో ఏదో ఒక సందర్భంలో నలుగురిలో తక్కువగా నిలబడి ఉంటాం. కానీ మనకి ఒక రోజంటూ వస్తుంది. దొరికిన సమయాన్ని వృధా చేసుకోకండి. నిన్న జరిగిపోయిన చరిత్ర, రేపు రహస్యం అగమ్యగోచరం. ఈరోజు మనకి బహుమతి. ఈరోజు ఏం చేయాలని ఆలోచిస్తూ మన జీవితాన్ని సాగిద్దాం. Thank you for watching my channel.